చాలా మంది బాధపడుతూ రాత్రిపూట నిద్రకు దూరం అవుతూ ఉన్నారు. వాళ్ళందరి కోసం ఈరోజు సాయినాథుడు స్వయంగా షిరిడి నుంచి నీకు నేను సందేశాన్ని తీసుకొస్తున్నానమ్మా అని చెప్పి బాబావారు చెప్తున్నారు. నిజంగా బాబావారికి తెలుసండి మనం తన బిడ్డలు బాగోగులు వారు ఎక్కడ ఏ విధంగా బాధపడుతున్నారు అనేది. తప్పకుండా బాబా సందేశం కొనసాగిద్దామా. చూడు బిడ్డ, ఇది నీకోసం నేను ప్రత్యేకించి మరి షిరిడి నుంచి నీకు ఒక మంచి శుభవార్తను అందించాలని ఈ రోజైతే ఈ సందేశం ద్వారా నేను ఒక చిన్న ప్రయత్నం అయితే చేయబోతున్నాను. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి బాబా, దేనిని ఉద్దేశించి నీకు షిరిడి నుంచి ఒక శుభవార్తను పంపించాను అనే మాటను అంటూ ఉన్నారు. తప్పకుండా నువ్వు అర్థం చేసుకునే తీరాలి. నీ మంచి
మాటలే బాబా, కానీ ఏ కల్మషం లేనటువంటి స్వచ్ఛమైనటువంటి నా మనసుకు నువ్వు ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలను కన్నీళ్లను అందించావు బాబా. నిజంగా దీని గురించి నేను చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నాను తండ్రి. కానీ నువ్వు మాత్రం చెప్తూ ఉంటావు చూడు, నా భక్తులు అన్న వాళ్ళకు శ్రద్ధ సబూరు ఎప్పుడూ ఉండాలి అని. ఆ శ్రద్ధ సబూరుతోనే నీవు మంచి జీవితాన్ని నాకు ప్రసాదిస్తావు అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను తండ్రి. చూడుమ్మా బిడ్డ, నీ మంచి మనసుతో నువ్వు ఏది అడిగినా కానీ నేను చేస్తూ ఉన్నాను, చేశాను కూడాను. అది నీకు కూడా తెలుసు కదా తల్లి. ఏ కల్మషం తెలియలేనటువంటి స్వచ్ఛమైనటువంటి మంచి